మరి అంతేకాదు, ఒక మంచి వరం కలిగిన వ్యక్తి పాస్టర్ ఆశీష్ లాల్ గారు ఇండియాలో. అందుకోసమే ఒక మంచి వరం కలిగిన వాడు కాబట్టి దేవుడు ఆ వరాన్ని మనము వాడుకునేటట్లుగా సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు, మరియు పరిశుద్ధులు సంపూర్ణులవుటకు, అదేవిధంగా పరిచర్య ధర్మము జరుగుటకు, యేసుక్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలుగుటకే దేవుడి ఐదు రకాల పరిచర్యలు పెట్టాడు ఆయన. ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ కరెక్టేనా? అందులో ఒక ఒక గొప్ప దైవజనుడిగా దేవుడు ఈ కాలంలో వాడుకుంటున్న ఒక దైవజనుడిగా ఉన్నవాడే మన మధ్యలో ఉన్న పాస్టర్ ఆశీష్ లాల్ గారు. నా సంబోధన మీ అందరికి అర్థమైంది అనుకుంటా. దైవజనుడు అంటున్నానా లేకపోతే మెస్సయ్య అంటానా, లేకపోతే నేను ఏమంటారు సన్ ఆఫ్ మ్యాన్ అంటున్నానా, మనిషి కుమారుడు అంటున్నానా, ఏమంటున్నా నేను ఆయనను? మన పైన విమర్శ చేసేటోళ్ళకి అందరికీ కొంచెం చెవులు బాగా నిక్కపొడుచుకొని వినాలని నేను కోరుతానా. ఎందుకంటే మనం పాస్టర్ ఆశీష్ లాల్ గారిని ఎన్నడూ సన్ ఆఫ్ మ్యాన్గా నమ్మలేదు, మనిషి కుమారుడిగా నమ్మలేదు, నమ్మము కూడా. ఎందుకంటే మనకు రెవల్యూషన్ ఉంది వాక్యం పైన. మనం మనుషుల పిచ్చోళ్ళం కాదు, మనం వాక్య పిచ్చోళ్ళం. మనం వాక్యం అంటే పిచ్చి మనకు, మనుషుల పిచ్చం కాదు, మనుషుల అభిమానులం కాదు, మనం వాక్య అభిమానంలో మనం. అందుకే ఆయనను ఎప్పుడు మనం మెస్సయ్య కానీ లేకపోతే ఆయనను సన్ ఆఫ్ మ్యాన్ అని కానీ ఎప్పుడూ ఆయనను పిలవలేదు, నెవర్, ఎన్నడూ పిలవలేదు. సో అందుకోసమే ఇప్పుడు కూడా నేను అదే మాట్లాడుతున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. విమర్శ చేసేటోళ్ళు చేస్తారనుకోండి, కానీ పాస్టర్ ఆశీష్ లాల్ గారు కూడా ఇప్పటికి రెండు వీడియోస్ రిలీజ్ చేశాడు ఆయన. ఆయన పైన అభియోగం బట్టి రెండు వీడియోస్, ఫస్ట్ వీడియో కూడా రిలీజ్ చేశాడు. అందులో చెప్పాడు, ఆయన క్లారిటీగా చెప్పాడు, నేనుగా నేను ఎన్నడూ నన్ను నేను సన్ ఆఫ్ మ్యాన్గా చెప్పుకోలేదు, మనిషి కుమారుడుగా చెప్పుకోలేదు, నేను మెస్సాయాలను ఎప్పుడు చెప్పుకోలేదు, అది అబద్ధం. అదేవిధంగా నా సంఘం కూడా ఎప్పుడు నన్ను అలా నమ్మదు, నేను అలా నా సంఘానికి బోధించలేదు, కావాలంటే మీరు నా సంఘాన్ని అడగండి అని చెప్పాడు. ఫస్ట్ టైం ఆయన వీడియో రిలీజ్ చేసినప్పుడు నేను విన్నాను, అందరికీ షేర్ చేశాను. సెకండ్ టైం మొన్న కూడా మళ్ళీ రిలీజ్ చేశాడు. మళ్ళీ ఆయన ఈసారి అన్నాడు, ఇక నేను మరలా మాటి మాటికి చెప్పను, ఇదే ఫైనల్గా, ఇది ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పేశాడు. ఆయన మనిషి కుమారుడు కాదు, ఆయన మెస్సయ్య కాదు, ఆయన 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 ప్రవక్త స్థానాన్ని తీసుకోవట్లేదు. మన ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారి స్థానాన్ని ఆయన ఎప్పుడు తీసుకోలేదు, తీసుకోడు కూడా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆయన వర్తమానాన్ని నేను ఎప్పటి నుండో వింటున్నాను కాబట్టి. ఇదంతా అబద్ధ ప్రచారము, ఇదంతా తప్పుడు ప్రచారము, కావాలని ఆయనను మర్డర్ చేస్తున్నారు.
కావాలని they are murdering Pastor Ashish Lal according to the message. They are killing him, they are murdering him, because killing the influence is the killing the person. Brother Branham says in the message called Influence. Influence అనే వర్తమానంలో ప్రభావం అని నేను చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను కదా ఈ మధ్యలో. ప్రభావం అనే వర్తమానంలో ప్రవక్త అన్నాడు, ఒక వ్యక్తిని కత్తితో చంపాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తే, అతని గుణలక్షణమును చంపేస్తే, అతని పాత్రను చంపేస్తే, అతని గురించి చెడుగా ప్రచారాలు చేస్తే చాలు, అప్పుడే అతను నరహత్య చేసిన వాడు అవుతాడన్నాడు. ఇంకొందరు ఏమంటారు తెలుసా, నాకేం తెలుసండి, వీడియో మా దగ్గరకు వచ్చింది, అందరికీ షేర్ చేసిన. నువ్వు షేర్ చేసినా హత్య చేసినట్టే, నువ్వు షేర్ చేసినా హత్య చేసినట్టే, షేర్ చేసినా హత్య చేసినట్టే, తయారు చేసినా హత్య చేసినట్టే. It's all nonsense. ఇదంతా బుద్ధిహీనత. పాస్టర్ ఆశీష్ లాల్ గారు ఇండియాలో దేవుడు ఆయనను బలముగా వాడుకుంటున్నందుకు శత్రు ఓర్వలేకపోతున్నది. ఆయనకున్న రెవల్యూషన్ని శత్రువు భరించలేకపోతున్నాడు. అందుకోసమే రెవల్యూషన్ లేని వాళ్ళందరూ ఆయన గురించి అలా అలా చెడుగా ప్రచారం చేస్తున్నారు. ప్రత్యక్షత లేని వాళ్ళందరూ. అది నిజం. అది ఆయన గూర్చే కానీ, నా గూర్చే కానీ, ఇక్కడున్న దైవజనుల గూర్చే కానీ, ఎవరి గూర్చైనా సరే వాళ్ళు కలుగున్న ప్రత్యక్షతను బట్టే శత్రువు వాళ్ళ పైన దాడి చేస్తూ ఉంటాడు, వాళ్ళ క్యారెక్టర్ పైన దాడి చేస్తూ ఉంటాడు. అదంతా మామూలే, ఎందుకంటే బైబిల్ అంతా అలానే జరిగింది. బైబిల్లో మనం చూస్తే అదంతా మనకు కనబడుతున్నది. అదే ఇప్పుడు రిపీట్ అవుతుంది. History is repeating itself. చరిత్ర మరలా తిరిగి పునరావృతం అవుతున్నది. దానికి మనం ఏమీ చింతపడాల్సిన అవసరం లేదు. ఇంకా దాన్ని బట్టి సంతోషపడాల మనం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు అవమానపరచబడితే, నిందాపాలు అవుతే దాన్ని బట్టి సంతోషపడమని చెప్పాడా లేదా? Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ఈ వర్తమానాన్ని బట్టి మనం ఎంతో అవమానపరచబడుతున్నాము, ఎంతో ఎంతో మనం నిందించబడుతున్నాము, హేళన చేయబడుతున్నాము. ఎంతోమంది ఎన్నో రకాలుగా డినామినేషన్స్ మాట్లాడుకుంటున్నాయి, ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళు సోషల్ మీడియాలో, ఎంటైర్ మెసేజ్లో చాలామంది అలా చేస్తున్నారు. కానీ వాళ్ళందరూ ఒక రోజున తీర్పును నిలబడబోతున్నారు. వాళ్ళు చేసిన దానికి వాళ్ళు ఒక రోజున అతి భయంకరమైన శిక్ష వాళ్ళు అనుభవించబోతున్నారు. అలా జరగొద్దనేది మన ప్రార్థన. వాళ్ళకు కూడా మారు మనసు రావాలి, వాళ్ళు కూడా రక్షించబడాలి. అది మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాం. కానీ వాళ్ళు తీర్పు నుండి అయితే తప్పించుకోలేరు వాళ్ళు. Praise Lord, hallelujah. Brother Branham అంటాడు, యేసుక్రీస్తు శిలువపై ఉన్నప్పుడు ఆ తరం వారి గురించి ప్రార్థన చేశాడు. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు కాబట్టి వీళ్ళని క్షమించమని ప్రార్థించాడు. కానీ ఆ క్షమాపణ వాళ్ళు అంగీకరించలేదు. ఆయన చేసిన ప్రార్థన అంగీకరించలేదు వాళ్ళు. ఎందుకంటే ఏ క్షమాపణనైనా సరే అది క్షమాపణ పొందుకునేవాడు అంగీకరించినప్పుడే అది క్షమాపణగా పరిగణించబడుతుంది. అది a pardon is a pardon until it accepts as a pardon. అది ఖచ్చితం. అది అది ఒక క్షమాపణ అనేది అంగీకరించినప్పుడు. అందుకే బ్రదర్ బ్రాన్హామ్ ఏమంటాడు, ఆ తర్వాత తరాన్ని దేవుడు క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో తీతు యొక్క తీతు అనే సైన్యాధిపతి, రోమన్ సైన్యాధిపతి ఊచకోత కోసాడు వాళ్ళని అన్నాడు ఆయన.
శిక్ష అనుభవించారు అన్నాడు ఆయన. ఎందుకు అంటే వారు యేసుక్రీస్తు యొక్క రక్తమును అపరాధులయ్యారు వాళ్ళంతా, ఆయనను చంపుట ద్వారా. కరెక్టేనా కాదా? ఈ రోజు కూడా అంతే, ఒక మనిషి క్యారెక్టర్ని చంపడం ద్వారా వారు అపరాధులు అవుతారు, దాని శిక్ష పొందుకుంటారు. అయినా మనము మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమిస్తాం, వి ఫ వి ఫర్గివ్ దెమ్, వాళ్ళని క్షమిస్తాం మనం. కానీ అది వాళ్ళు అంగీకరించాలి ఆ క్షమాపణ, అప్పుడే అది క్షమాపణగా పనిచేస్తుంది. ఏది ఏమైనా పాస్టర్ ఆశీష్ లాల్ గారి మీద ఎన్నో రకములైన వదంతులు, ఎన్నో రకములైన ఎన్నో రకములైన దాడులు గత సంవత్సరాలలో చాలా ఎక్కువైపోయినాయి, చాలా అంటే చాలా ఎక్కువైపోయినాయి. అందుకు కారణం ఏంటంటే ఆయన కలుగున్న మినిస్ట్రీ, దేవుడు ఆయనకి ఇచ్చిన స్పెషల్ మినిస్ట్రీ, పాస్టర్ ఆశీష్ లాల్ గారికి ఇచ్చిన స్పెషల్ మినిస్ట్రీ. ఆ స్పెషల్ మినిస్ట్రీని బట్టే చాలామంది ఆయన పైన అసూయపడుతున్నారు, కోపపడుతున్నారు, లేనిపోని అన్ని వాళ్ళు వదంతులు తయారు చేసి ప్రచారాలు చేస్తున్నారు. కానీ ప్రేమైన దేవుని పిల్లలారా, వధువుకి సమస్తము తెలుసు. ఎందుకంటే వధువుకి వివేచన ఉన్నది అన్నాడు ప్రవక్త. వివేచన ఉన్నది వధువుకి, మంచేదో చెడేదో తెలి తెలిసి తెలిసి ఉన్నదే వధువు అయి ఉన్నది. ఆ వివేచన ఏదో కాదు, ఈ వాక్యమే ఇస్తా ఉన్నది మనకు. అందుకే ఈ రోజున పాస్టర్ ఆశీష్ లాల్ గారు లాంటి వాళ్ళపైన వాళ్ళు ఎన్ని చెప్పినా మనందరికీ తెలుసు దేవుడు ఆయనను ఎలా వాడుకుంటున్నాడో, ఆయన ద్వారా ఎలా దేవుడు మాట్లాడుతున్నాడో, ఆయన ద్వారా ఎలా అందరూ దీవించబడుతున్నారో, సేవకులు విశ్వాసులు అందరూ దీవించబడుతున్నారు. అందరు బట్టి నేను దేవుడికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. పంజాబ్లో కానీ, లేకపోతే మన తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కానీ, లేదా ఇతరమైన రాష్ట్రాలలో ఆయన ఇంగ్లీష్లోనే బోధిస్తాడు కాబట్టి ఇంగ్లీష్ వచ్చిన చాలామంది కూడా ఎంతోమంది దీవించబడుతున్నారు. అంతర్జాతీయంగా కూడా వేరే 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 కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా ఆయన వర్తమానమును ఫాలో అవుతున్నారు. మీరు నమ్ముతారా మీరు ఆ విషయాన్ని? ఆయన వర్తమానాన్ని ఫాలో అవుతున్నారు వేరే కంట్రీస్లో కూడా, పాకిస్తాన్ నుండి కూడా ఎంతోమంది ఆయన వర్తమానాన్ని యూట్యూబ్లో ఫాలో అవుతున్నారు వాళ్ళు. సో ఆ విధంగా ఆయన యొక్క పరిచయం దేవుడు ఆయనకు ఇచ్చిన దాన్ని బట్టి నేను దేవుడికి స్తోత్రం చెల్లిస్తున్నాను, దేవుడికి మహిమ చెల్లిస్తున్నాను. అలా దేవుని చేత వాడబడుతున్న సేవకుని పైన రాళ్ళు వేయడం మామూలేగా. ఫలించే చెట్టుకే కదా రాళ్ళ దెబ్బలు, ఫలం లేని చెట్టుని ఎవడన్నా కొడతాడా? ఫలాలే లేవా, ఎక్కడికి వెళ్ళి కొడతాడు? ఫలించే చెట్టుకే రాళ్ళ దెబ్బలు, అవునా కాదా అండి? సో అందుకోసమే ఈ రోజున ఇన్ని ఇన్ని నిందల అవమానాలు, ఇన్ని ఇన్ని రకాలుగా మనకు చెడుగా చెప్పడానికి కారణము ఒకటే ఒకటండి, దేవుడు ఆయనకి ఇచ్చిన ministry. So really we appreciate our precious pastor Ashish Lal for having a wonderful ministry, a special ministry that God has given to you for the for the for the rapturing faith. And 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 we really appreciate you, my precious pastor. And we know what you are, we know very well. <laughs> మాకు తెలుసు ఆయన ఏంటిదో. అందుకోసమే ఎవరైనా చెప్పినా మేము పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే అదంతా తెలుసు మనకు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక.
ఈ మధ్యలో ఇంకొకటి కూడా ఉన్నది. నేను గల కొన్ని సంవత్సరాలు నేను ఒకటి గమనిస్తున్నాను. అదేంటిదంటే, కొంతమంది డినామినేషన్స్ వాళ్ళు, కొంతమంది హిందువులు, ఇతరమైన మత సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే రహస్యంగా దైవజనులను వారు వెంబడిస్తున్నారు. అంటే డిటెక్టివ్గా డిటెక్టివ్గా వీళ్ళ రహస్య జీవితం ఏంటిది చూద్దాము అని. అలా చాలామంది డి అలా చాలామంది డినామినేషన్లలో వాళ్ళకు దొరికారు. చాలామంది డినామినేషన్లో పాస్టర్స్ దొరికారు, పోలీసులు కేసు పెట్టారు, పోలీసులు కేసు పెట్టారు. వీళ్ళు వెళ్ళి డినామినేషన్ పాస్టర్లు ఎవరైతే అలా డిటెక్టివ్గా చేశారో వాళ్ళను, ఎందుకంటే వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు డబ్బుల కోసం, వాళ్ళని పట్టుకున్నారు. పోలీస్ కేసులు అయినవి. పెద్ద పెద్ద సంస్థలు, రోమన్ క్యాథలిక్ సంస్థలు ఉన్న ఫాదర్ల గురించి కూడా వాళ్ళు అలా డిటెక్టివ్ చేస్తే వాళ్ళని పట్టుకొని ఢిల్లీ దాకా వెళ్ళింది, అది కేంద్రం దాకా చాలా జరిగినాయి. అలా కొన్ని ఉన్నాయి. అలానే ఈరోజు కొంతమంది ఇప్పటికీ డినామినేషన్ వాళ్ళు కూడా డిటెక్టివ్గా కొంతమందిని పెట్టి వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ మధ్యలోనే వాళ్ళు చూస్తున్నారు. అలాంటి అలాంటి యూట్యూబ్ వీడియోస్ కూడా ఆ మధ్యలో బయటకు వచ్చినాయి. పెద్ద వివాదాలు జరిగినాయి అవి ఆంధ్రప్రదేశ్లో బయటకు వచ్చినాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా వేరే వేరే రాష్ట్రాలలో కూడా జరుగుతున్నది. అఫ్కోర్స్ కొన్ని కొన్ని డూప్లికేట్ ఫేక్ వీడియోస్ తయారు చేస్తున్నారు కొన్ని, కానీ కొన్ని నిజం కూడా ఉన్నాయి. నాకు ఈరోజు అనిపించింది, బహుశా వీళ్ళు మన పైన కూడా ఏమైనా డిటెక్టివ్ వీడియో తయారు చేస్తున్నారేమో అని. వాళ్ళు తయారు చేసినా మనం ఏం దొరకం కదా, ఎందుకంటే మనం చేస్తేగా, తప్పులు చేస్తేగా, మనం తప్పులు చేసేటోడికి భయపడాలి, కానీ మనం చేయట్లేదుగా. వాడు ఒకవేళ మనల్ని మనకు తెలియకుండానే డిటెక్టివ్గా మనం ఎంబడి తిరిగిండు అనుకో, ఏముంటుంది, ఇక్కడో మీటింగ్ ఉంటుంది, అక్కడో మీటింగ్ ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, వాక్యం ఉంటుంది, ధ్యానాలు ఉంటాయి, ఇంట్లో ఉంటాడు, చర్చిలో ఉంటాడు, మీటింగ్లో ఉంటాడు. అంతకంటే వేరేమైనా ఉంటుందా? ఏముండదు, వాళ్ళకి ఏం దొరకదు కూడా. ఏమైనా ఫేక్ వీడియోలు తయారు చేస్తే మాత్రం మనం చెప్పలేం. ఫేక్ వీడియోస్ తయారు చేస్తే, ఎందుకంటే డీప్ ఫేక్ వీడియోస్ ఎక్కువైపోయినాయి ఇప్పుడు. సో ఏది ఏమైనా మన మనకు ముఖ్యంగా ఫోర్త్ డైమెన్షన్లో రికార్డ్ అవుతుంది, నాలుగో పరిమాణంలా రికార్డింగ్ ఏంజిల్. బ్రదర్ బ్రాన్హామ్ చెప్పినట్టు మనం దానికి భయపడతాం, మనం దేవునికి భయపడతాం, మనం మనం దేవుని యందు భయభక్తులు గల వాళ్ళం మనం. అందుకే మనము దేవుని దృష్టిలో యథార్థంగా, నమ్మకంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా జీవించాలనేదే మన కోరిక. ఆమేనంటారా?